తాళ్ళరేవు మండలంలోని నీలపల్లి పంచాయతీ మోకవారిపేట మోడల్ ప్రైమరీ పాఠశాలకు దాతల సహకారం మరవలేనిదని టీడీపీ సీనియర్ నాయకులు చిట్టూరి కలికిమూర్తి, ఉప సర్పంచ్ వస్కారెడ్డిలు అన్నారు. Kakinada లో ఈ సందర్భంగా జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం నీలపల్లి పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సిహెచ్ వీర్రాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మూర్తి మాస్టర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు గుర్తు చేసుకున్నారు. ఎందరో విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దిన మాస్టారు ధన్యజీవి అని కొనియాడారు. పాఠశాల అదనపు తరగతి గది నిర్మాణానికి నాయకులు సహకరించాలని హెచ్ఎం కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీదేవి, సిఆర్పి మానస, ఉపాధ్యాయులు సాయిబాబా, తాతారావు, శారదా, నాగమణి పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పిల్లలకి అందరికీ ఆయన బాటలో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాం. ఎందుకంటే భాస్కరమూర్తి గారు అంటే నేలపిల్లి, వాళ్ళ తండ్రి గారు పోస్ట్ మాస్టారు. ఆ పోస్ట్ మాస్టర్ ఆ ఉద్యోగం భాస్కరమూర్తి గారు మిస్సెస్కి వచ్చింది. అలాగా నేలపల్లిలో ఉంటూ మంచి మంచి కార్యక్రమాలు, అంటే ఆయన యాక్చువల్గా బయట ఉంటే ఏ రకంగా కార్యక్రమాల్లో చేసేవాడో తెలియదు, కానీ టీచర్ అయిపోవడం వల్ల కొన్నాటికి లోబడి ఉండి చేయవలసిన అవసరాల వల్ల సంవత్సరానికి ఒక ఎక్స్కర్షన్ పిల్లలందరినీ ఏదో ఇండస్ట్రీలకు కానీ, టూర్ కానీ, షికారు కానీ, కార్తీక మాసం వనభోజనాలు కానీ అలాంటి కార్యక్రమాలు పెట్టడం, ఆటల పోటీలు ఒకటి పెట్టడం, చదువు బాగా చెప్పాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉండేవాడు ఆయన. ఆ స్టాఫ్ను కానీ వాళ్ళని కానీ ప్రత్యేకంగా వాళ్ళని కంట్రోల్లో పెట్టుకుంటూ విధానం, బోధనా విధానం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా చేయాలని చెప్పేసి అని వాళ్ళందరికీ చెప్పడం జరిగేది. అంటే నేను కూడా ఆయన శిష్యుడినే. అంటే ఐదో తరగతి వరకు నేలపల్లిలో ఉన్నప్పుడు ఆయన హెడ్ మాస్టర్గా ఉండేవారు. ఆయన ఏంటంటే చదువుకోకపోతే, హోంవర్క్ చేయకపోతే, మనకి ఇప్పుడు ఆ డస్ట్ డస్టర్ లేవు, చెక్కతోటి ఉండే డస్టరు, ఎవరైనా హోంవర్క్ చేయకపోతే ఎక్కడ కొట్టేవారు, నెత్తి మీదే కొట్టేవారు. ఎందుకంటే అంటే క్రమశిక్షణలో ఉండాలి పిల్లలు. ముందు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎంత బాగా ఉన్నారో పెద్ద ఎదిగిన తర్వాత క్రమశిక్షణలో ఉంటారని భావంతో ఆయన అందరికీ చెప్తూ, ఇంకా ఇంటికాడ కూడా సెలవు రోజుల్లో ట్యూషన్లు వచ్చి మీకు ఏమైనా అర్థం కాకపోతే వచ్చి ఇంటికాడ రండి అని చెప్పేసి అని చెప్పడం, ఆదివారం ఆదివారం ఒక్కొక్క క్లాస్ పెట్టుకోవటం, ఎవరికి ఏది సబ్జెక్టులో వీక్ ఉంటే. ఒక అమ్మాయి, మొత్తం ముగ్గురు ముగ్గురు కూడా అమ్మాయి అయితే ఎక్కడో ఉంటున్నారు, అమెరికాలో ఎక్కడ ఉంటున్నారో నాకు తెలియదు. అబ్బాయిలు అయితే హైదరాబాద్ రేంజ్లో ఉంటున్నారు. వాళ్ళు మంచి బాగా సంపాదించుకున్నారు. మంచి కార్యక్రమాలు ఏమైనా ఉంటే చెప్పండి చేస్తామని చెప్పేసి అని అన్నారు. అలాగే గుడికి కూడా కావాల్సి వస్తే అడిగితే మాట్లాడితే లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చారు. అంటే విరాళాలు ఇవ్వటానికి మంచి దాతృత్వం ఉన్న మనసు ఉండాలి.